Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. నేనైతే 2 కేజీల బియ్యంతో బాస్మతి రైస్ తోటి బిర్యానీ చేసేస్తున్నాను. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? బియ్యాన్ని అయితే ముందుగా కడిగి ఒక 1 అవర్ పాటు నానబెట్టేశానండి. నేనైతే వీడియో క్లిప్ మిస్ అయిపోయింది, వీడియో పెట్టలేదు. అది 1 అవర్ తర్వాత చూపించేస్తున్నాను. గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో బాగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. మనం ముందుగా బ్రౌన్ ఆనియన్స్ చేసుకోవాలి కదా, వాటి కోసము ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇంతని వేసుకోకుండా నేను అందాజుగా వేసేసానండి ఆయిల్. ఇంచుమించుగా ఒక పావు కిలో పోసేసి ఉంటాను నేను. ఇప్పుడైతే వాటిని ఆనియన్స్ అన్నింటిని వేసేసుకొని బ్రౌన్ ఆనియన్స్ వరకు వేపుకోవాలి. అంటేని ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. హై ఫ్లేమ్లో పెడితే సగం ఏగుతాయి, సగం ఏగవండి. ఇలా బాగా కలుపుకుంటూ వేపుకోవాలి. చూడండి, బాగా వేగిపోయాయి. వీటిని అయితే ఇందులో సగాన్ని తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. లాస్ట్లో వేసుకుంటాను వాటిని. చూడండి, ఇలా సగం తీసి పక్కన పెట్టేసాను కదా. ఇప్పుడు ఇందులో అయితే కొత్తిమీర, పుదీనా వేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా వేసుకుంటున్నాను. ఇవి బాగా కలుపుకునేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక 4-5 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఎందుకంటే 2 కేజీల బియ్యం కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇదైతే పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇంట్లో మా ఆడబిడ్డ కూతురు అయితే ఓ ఏడు చేస్తుందండి వీడియోలో, అందుకే ఏడు పినిపొచ్చేస్తుంది. చూడండి, ఇందులో అయితే బిర్యానీ మసాలా వాడుతున్నాను నేను. ఇదైతే ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు వేసాను. ఒక 4-5 బిర్యానీ ఆకులు వేసుకున్నాను. తర్వాత బిర్యానీ దినుసులన్నీ కూడా వేసేసుకొని బాగా కలుపుకునేసాను. చూడండి, ఇవైతే బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడైతే వాటర్ పోసేసుకోవాలి. గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ పోసుకోండి. నేను 2 కేజీల బియ్యానికి కొలుచుకొని వాటికి ఎన్ని గ్లాసులు వచ్చాయో అన్ని గ్లాసులు గ్లాసున్నర నీళ్ళు పోసుకొని పెట్టేసుకునండి. వీటిలో కొంచెం కల్లుప్పు వేసేసుకొని ఎసురు తెల్లరేంత వరకు ఉంచి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, ఎసురు తెల్లుతుంది కదా. ఇందులో అయితే ఇప్పుడు నానబెట్టిన బియ్యాన్ని వడపోసేసుకొని ఆ బియ్యం మొత్తాన్ని అందులో వేసుకొని ఊరికే ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఎక్కువగా కలపొద్దు, బియ్యం అయితే విరిగిపోతాయి. చూడండి, ఇలా కలిపెట్టేసుకొని చూడండి, బిర్యానీ అయితే ఎసురంతా ఇనికిన తర్వాత కొంచెము ఇందులో పైన వేసేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా కొంచెం వేసుకొని పైన మనం బ్రౌన్ ఆనియన్స్ కొంచెం పక్కన తీసి పెట్టాం కదండి, వాటిని కూడా వేసేసుకోవాలి.
ఫుడ్ కలరు, నెయ్యి కూడా వేసుకుందని చెప్పు.
చూడండి, ఇలా ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులో నెయ్యి వేసుకోవచ్చు, మీకు కావాల్సంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే నెయ్యి కానీ ఫుడ్ కలర్స్ కానీ ఏమీ వాడకుండా చేస్తున్నాను. చూడండి, ఇలా వేసేసిన తర్వాత వీటిని మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలండి. చూడండి, మూత తీసి చూసేస్తే వేడి వేడిగా బిర్యానీ అయితే సూపర్ సూపర్ టేస్టీతో రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వేడి వేడి బిర్యానీ అండి, చాలా చాలా బాగుంటుంది. మాకైతే ఇక్కడ గజస్తంభం ఎత్తడం వల్ల మా ఇంట్లో చుట్టాలందరూ వచ్చారు. దానికోసం అనేసి నాన్ వెజ్ చేసుకోకూడదు కదండి, అందుకని ఇలా బిర్యానీ చేసేసుకొని ఇందులోకి అయితే ఆలు కర్రీ అలా చేసేసుకున్నాము. మీకు కానీ నచ్చినట్టయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.